హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చూడండి, స్టైలిష్ doctor ఈరోజు మాకు చూస్తుంది. మీకు నచ్చితే లైక్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ పెట్టి చూడాలి డాక్టర్? అక్కడ పెట్టి చూసేది.
ఏంది అక్కడే చూస్తున్నా.
మీ అక్క పేరు తెలుసా?
ఏమైంది doctor నాకు?
మీ అక్క పేరు తెలుసా? మీ అక్క పేరు,
నీకు సంకలో పెట్టాలి ఇది.
మీ అక్క వయసు ఎంత? మర్చిపోయినా చెప్పు.
ఇన్ని రాసుకుంటారండి doctor. మరి మీరు
అయితే చెప్పాలి.
మీరేం చేయాలి? రాసుకున్నారు కదా పేరు, గమ్ముగా ఉండండి. ఈ doctor గారు చూస్తున్నారు కదా, ఇంజక్షన్ ఏం చేద్దాం రండి.
నేను సంకలో పెట్టాలి, సంకలో పట్టుకో. ఏమో అదే
ఎంత ఉంది doctor నాకు జ్వరం?
20.
20K ఉందా?
No.
ఆగు పడుకుంటానికి అందుకే నేను చెప్పేది ఇంగ్లీష్ గోయే.
అమ్మ నాకు ఇంజక్షన్ భయం వద్దు doctor, వద్దు doctor, ఇంజక్షన్ అంటే భయం doctor, ఓ doctor వద్దు doctor, doctor injection అంటే భయం doctor, వద్దు doctor. ఇట్లా చేస్తారు ఎవరైనా? ఎలా చేస్తుంది చూసి. అమ్మ బర్రు సూది.
ఆగు, దూది పెడతా, తగ్గిపోద్ది.
అమ్మ
అంత సూదుకొని ఇదిగో పెట్టుకో. డబ్బులే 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 అమ్మా.
డబ్బులు ఎంత అయింది doctor?
5 రూపాయలు.
5 రూపాయలకే చూస్తున్నారు మీరు.
20.
Like and subscribe please.
Like and